Hello friends, hi అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy Independence Day. Travelling to Nagarjuna Sagar dam, Guntur to Nagarjuna Sagar డ్యామ్కి బయలుదేరుచున్నాము. Time చూస్తే ఏమో త్రీ ట్వంటీ అయింది. తీరా చూస్తే ఇంకా ఎవరు కాల్ చేయలేదు మా ఫ్రెండ్స్. ఈ లోపల అందరూ తప్పకుండా వీడియో స్కిప్ చేయొద్దు, తప్పకుండా అందరూ వీడియో మొత్తం చూడాల్సిందిగా కోరుచున్నాను. చూశారు కదా, తెల్లవారుజామున త్రీ థర్టీ కాబట్టి ఎవరూ లేరు, చీకటిగా ఉంది. చూశారు కదా, ఇప్పుడు మేమైతే ప్లాన్ చేసాం Guntur to Nagarjuna Sagar dam.
Hi friends, morning.
తప్పకుండా అందరు లైక్ చేయండి friends.
ఫ్రెండ్స్, మనమైతే nagarjuna సాగర్కి అయితే బయలుదేరదాం అనుకున్నాము, బయలుదేరుతున్నాం.
Thank you, thank you.
నాగార్జున సాగర్ అయితే ఇదే
ఇదే అండి మేము బయలుదేరేది కారు. చూసారు కదా, కారు చూడండి, మా కారు.
ఫజల్.
మేమైతే ఈ కారులోనే ఇప్పుడు బయలుదేరుతున్నామండి. మొత్తం actually five members five members plan. Actually అయితే లాస్ట్ వీక్ వెళ్ళాల్సిందండి, కాకపోతే ఏంటంటే ప్రోగ్రామ్ కొంచెం డిలే అయింది. కాకపోతే వీడియో మొత్తం సక్సెస్ఫుల్గా జరిగింది, జరిగిద్ది, మీరు జరిగేటట్టు చేస్తారు. ఓకే, తప్పకుండా. దానికన్నా ముందు ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్. హాయ్ ఫజల్. ఇప్పుడైతే మా టీంలో ఒక మెంబర్ అయితే రాలేదండి, ఆ మెంబర్ కోసం మేము వెళ్తున్నాము. మేమైతే బై వాక్ వెళ్ళిపోయి పిలుచుకోవడానికి వెళ్తున్నాము. చూసారు కదా, ఇదే అండి మా పీకల వాకుల రోడ్డు, ఎత్తు రోడ్డు అంటాము గుంటూరులో ఎత్తు రోడ్డు. చూసారు కదా, చీకటిగా ఉంది. మేము వస్తుంటే కుక్కలు బోవు బోవు అని అరుస్తున్నాయి. అదిగోండి చూడండి ఎలా అరుస్తుందో బోవు బోవు అని. ఇదేనండి ఓ అదిగోండి ఓ ఓ ఓ అమ్మ. ఇంక మేము వచ్చేసామండి, కానీ అన్నయ్య అయితే లెగవలేదు. మేము వచ్చేసాం. మా కార్ అయితే రెడీ అవుతుంది. మేమైతే ఆల్రెడీ త్రీ మెంబర్స్ వచ్చేసాం. మా ఫోర్త్ మెంబర్ రావాలి. ఫిఫ్త్ మెంబర్ అయితే ఎలాగో అయితే క్యాన్సిల్ అయిపోయింది, అండ్ రావలేదు, చాలా లేట్ అయింది ఇప్పటికీ. యాక్చువల్లీ మేము త్రీ థర్టీకే బయలుదేరదాం అనుకున్నాం, కాకపోతే ఏంటంటే ఇంకా వన్ అవర్ లేట్ అయిపోయింది. ఇప్పుడైతే మేము కార్ అయితే తీయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూడండి, తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడైతే మా ఫోర్త్ మెంబర్ వస్తారండి.
మేమైతే సక్సెస్ఫుల్గా జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాము. చూసారు కదా, ఇంతవరకు ఎవ్వరు లేరు మా ఏరియాలో. వా, వచ్చేసారండి మా ఫోర్త్ మెంబర్ కరీం భాయ్, కరీం భాయ్, కరీం భాయ్. తప్పకుండా లైక్ చేయండి వీడియోని ప్లీజ్. చూసారు కదా, స్టార్ట్ చేసాం స్టార్ట్ చేసాం ఇందులోనే స్టార్ట్ చేసాం. Wow, nice. ఒకప్పుడు మా స్ట్రీట్లో ఒక్క వెహికల్ ఉండేది కాదండి. అది కూడా మా మసీద్ అండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. చూసారు కదండి, నియర్ బై మన పట్టాభిపురం పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చేసాం. పట్టాభిపురం పోలీస్ స్టేషన్ ఇదేనండి కంకరగుంట బ్రిడ్జి. మో మార్నింగ్ అయితే early morning, morning to evening, evening to night traffic చాలా ఉండిద్దండి. ఇదేనండి రైట్ సైడ్ మన టీజేపిఎస్ కాలేజ్. ఇప్పుడైతే మనం కంకరగుంట బ్రిడ్జ్ అయితే ఎక్కేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇదేనండి కంకరగుంట బ్రిడ్జ్. వావ్, మార్పులు చేర్పులు చేస్తున్నారండి. జిఎంసీ వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే శంకర్లాస్ బ్రిడ్జ్ అయితే పడివేయడం జరిగింది. అందువలన ట్రాఫిక్ అయితే చాలా రద్దీగా ఉంది. అందువలన మేము ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ ప్లాన్ చేసామండి. అది కాక త్రీ డేస్ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి మేము ఇండిపెండెన్స్ డే రోజు అక్కడ జరపాలని అనుకున్నాం. చూడండి వీడియో మొత్తం చూడండి. వావ్ వావ్, చూడండి మన కంకరగుంట బ్రిడ్జ్ మొత్తం త్రిరంగాతో మొత్తం లైటింగ్ మొత్తం అసలు అసలు వెలిగి వెలిగిపోతుంది అసలు. చూశారు కదా, దానికన్నా ముందు లైక్ చేయండి ఫ్రెండ్స్. వచ్చేసాము కంకరగుంట బ్రిడ్జి దిగేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే మా జర్నీ స్టార్ట్ అయింది. ఏమన్నా మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నచో కామెంట్ చేయండి తప్పకుండా. ఇలాంటి వీడియోస్ మరిన్ని పెడతాను నేను, అన్ని రకాల వీడియోస్ పెడతాను సార్. ఫ్రెండ్స్, తమ్ముళ్ళు, అన్నయ్యలు, అక్కలు, చెల్లెళ్ళు ఎవరైనా సరే కామెంట్ చేయండి, ఇలా కాదు ఇలా కాదు అని. ఓకే, ఇదైతే మన కలెక్టర్ ఆఫీస్ రోడ్ అండి. చూడండి ఎంత బాగుందో, ముస్తాబై ఉంది. కలెక్టర్ ఆఫీస్ పక్కన జిల్లా పోలీస్ ఆఫీసు, జిల్లా police opposite opposite police పేర గ్రౌండ్ అక్కడే జరుపుతారండి మన ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ చాలా బాగా చేస్తారు. చూడండి వీడియో మొత్తం చూడండి, తప్పకుండా లైక్ చేయండి.
ఇవే కదండి, ఇంతకుముందు నేను మారేడుమిల్లి వెళ్ళాను, రామాపురం బీచ్కి వెళ్ళాను. చాలా వీడియోస్ ఉన్నాయండి. అన్ని వీడియోస్ లైక్ చేయండి తప్పకుండా. మీకోసం మరిన్ని వీడియోస్ చేస్తాను, నాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాను, ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను. జీవితం అనేది నేర్చుకోవడమే సరిపోతుంది. ఇక్కడ నుండి మన లెఫ్ట్ సైడ్లో ఉన్నది కలెక్టర్ ఆఫీస్ అండి. చూడండి ఎంత అద్భుతంగా ఉండిద్దో, చాలా అంటే చాలా బాగుండిద్ది. లోపల ఇంకా బాగుండిద్ది. సో కలెక్టర్ డిస్టిక్, ఇది జిల్లా పోలీస్ అండి. ఇది ఇప్పుడు మనం రైట్ తిరుగుతాం కాబట్టి రైట్లో ఉండిద్దండి. ఇదేనండి police parade ground. Wow, Nagarapalem police parade ground police station అండి. ఇది యాహూ చెక్ పోస్ట్ పక్కన ఉంది. ఓకే ఓకే హాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి, వీడియో మొత్తం చూడండి. nagarjuna sagar డ్యామ్ అండి, చాలా అంటే చాలా బాగుండిద్ది ఫ్రెండ్. డమ్ముటక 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 హాయ్ వచ్చేసామండి. చెక్ పోస్ట్ అండి ఇది. చూడండి చూడండి, tobacco board tobacco board tobacco board. చూశారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడు రద్దీగా ఉండే ప్రాంతం ఇది. గుంటూరులో ఇది కూడా ఒక ప్రాంతం అండి. చూడండి, మనం ఇప్పుడైతే చుట్టుగుంటకి వెళ్తున్నాం. చుట్టుగుంట చుట్టుగుంట నుంచి డైరెక్ట్గా వచ్చేసామండి.
सीसीआई का
చూడండి ఎంత అద్భుతంగా ఉందో అసలు, చాలా అంటే చాలా బాగుందండి.
चले चले इधर काट रे इंग्लिश ना तेलुगु ना दिए।
అసలు మేము అనుకోలేదు అసలు ఇంత విధంగా అనుకోలేదు అసలు మేము. చూడండి ఎంత చాలా బాగుంది. వాటర్ అయితే ఫుల్గా వదిలారండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి nagarjuna sagar గేట్ అండి. ఇది లోపల అడిగామండి. లోపలైతే మాకైతే ఎలా ఇవ్వలేదండి, పర్మిషన్ అడిగాము, కాకపోతే పంపిన అన్నారు.
अच्छा है रे। हाँ रास्ता डैम को ब्रिज के गेटा गेटा नागज प्रकाशम बैरेज का गेट आती नहीं वैसा ही रास्ता।
చూడండి చెక్ పోస్ట్ చూడండి, అసలు లోపల అయితే ఆర్మీ ఉంది, స్పెషల్ ఆర్మీ ఉంది. మాకైతే ఎంట్రీ లేదు, అందుకని ఇలాగ వచ్చాం కాబట్టి చిన్న సెల్ఫీ దిగుదాం అనుకున్నా. nagarjuna sagar nagarjuna sagar dam తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మధ్యలో కొన్ని కొన్ని వీడియోస్ రికార్డ్ అవ్వలేదు, తప్పుగా అనుకోవద్దు.
सीसीआई का
ఈసారి మళ్ళీ పెడతాను నేను ఫ్రెండ్స్.
चले चले इधर काट रे इंग्लिश ना तेलुगु ना दिए।
ఇందులో మళ్ళీ ఇంకో వీడియో యాడ్ చేస్తానండి, ఎత్తిపోతల వీడియో. చూశారు కదా ఇది. మేము లోపల దాకా వెళ్ళాము ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మేము nagarjuna sagar dam ముందు వైపు బ్యాక్ సైడ్ మొత్తం వెళ్ళామండి.
अच्छा है रे। हाँ रास्ता डैम को ब्रिज के गेटा गेटा नागज प्रकाशम बैरेज का गेट आती नहीं वैसा ही रास्ता।
చూడండి వీడియో మొత్తం చూడండి ఎంత బాగుంటుందో.
एक्सीडेंट ध्यान खाली स्टीयरिंग
అసలు మేము వెళ్ళినప్పుడు జనాలు ఎవ్వరు లేరండి, ఎవ్వరు లేరు.
हाँ सर सर डाउन है ना सर सर
ఫస్ట్ మా వెహికలే ఉంది. మేము యాక్చువల్లీ ఫోర్ థర్టీకి బయలుదేరాము కదా, ఫోర్ థర్టీకి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి నైన్ నైన్ అయింది.
वो ऊपर ऊपर चलना।
సిక్స్ సిక్స్ చిన్న చిన్న చిన్నగా వెళ్ళామండి. సింగిల్ రోడ్ కాబట్టి మన గుంటూరు టు పిడుగురాళ్ళ వరకు సింగిల్ రోడ్ అండి. చాలా అంటే చాలా బాగుంది.
अच्छा
కాకపోతే వర్షాలు పడ్డాయి కాబట్టి చిన్న చిన్న గుంతలు అయితే స్టార్ట్ వచ్చినాయి.
अच्छा
చూడండి ఎంత బాగుందో అసలు జర్నీ చాలా బాగుంటుంది. మేమైతే సాగర్ చూసిన తర్వాత సాగర్ మన సాగర్ డ్యామ్ చూసిన తర్వాత సాగర్ డ్యామ్ నుంచి మేము ఇంకా లోపలికి వెళ్తున్నామండి.
काट रहे ऐसी
సాగర్ మండలంలో వెళ్తున్నాము.
कैमरा कैमरा खाता है ना।
చూడండి ఎంత బాగుందో చూడండి అసలు ఆ ఫ్లాగ్ అండి.
लाइव
ఇది చూడండి ఎంత బాగుందో. Happy Independence Day, wow nice.
Live
చాలామంది సర్ప్రైజ్ అయ్యారండి అసలు ఫ్లాగ్తో వచ్చాను నేను, చాలా బాగుంది ఇది అన్నారు.
अच्छा है, अच्छा है व्यू।
लेके उतरता हूँ।
नहीं बाबा बस बहुत गाड़ी है बस बस बस
చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో. తప్పకుండా మీరు వీడియో మొత్తం చూడాల్సిందేనండి. అసలు జనాలు అయితే అవ్వలేరండి, చాలా విశాలంగా ఉంది రోడ్డు.
चढ़ता बोटिंग भी नहीं। वो है कि नहीं कि गोलकोंडा है तो नहीं वो बहुत टाइम होता क्या तीन चार घंटे लग जाता।
thank you friends, చాలామంది నాకు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేస్తున్న కోరుతున్నాము.
फिर लेके आसूं फिर आना रिटर्न।
ఇప్పుడైతే మేము సాగర్ డ్యామ్ నుంచి సాగర్ డ్యామ్ నుంచి nagarjuna sagar గ్రామం ఉంది, మండలం ఉంది పైన, అక్కడికి వెళ్ళిపోయి యాక్చువల్లీ పైన మేము బోట్ కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ బోట్ కూడా బోట్ పర్మిషన్ లేదండి.
उधर गए तो आसान होते सारे ये व्यूज मिलते नहीं सारे।
सर मार से
ఫిఫ్టీ మెంబర్స్ ఉండాలి అన్నారు. ఫిఫ్టీ మెంబర్స్ అయితే మాకు అక్కడ లేరు, ఎందుకంటే ఆగస్టు ఫిఫ్టీన్ కాబట్టి ఎవరు రాలేదు. నాకు తెలిసి సాటర్డే సండే అయితే ఫుల్ అయిపోయి ఉండిద్ది.
हल्का अरे गेट खोलता हूँ मैं हल्का,
చూడండి ఎటు నుంచి చూసిన డ్యామ్ అనేది కనిపిస్తూనే ఉంది.
अरे अच्छा जरा
ఎటు నుంచి చూసిన
अबे खोलता है हल्का खोलता है देख
हाँ ये अच्छा अच्छा व्यू
దాదాపుగా త్రీ ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళేంత వరకు ఆ డ్యామ్ కనిపిస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్.
फ्लो आती है देख खोले अबे दर्शी का आते नहीं पानी, अब आते हैं खोलता है हल्का बिट बिट खोलता है
తప్పకుండా చూడండి. Thank you thank you Fazal Bhai, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా ఫజల్ భాయ్కి చాలా thank you.
ऐसा अच्छा है।
ఎందుకంటే పాపం కార్ ఆయనదే. మా బ్రదర్ సుబానీ భాయ్,
तो ऊपर से ही ना क्लियर
अच्छा
బ్రదర్ కరీం భాయ్, ఇంకో సుబానీ భాయ్ మిస్ అయ్యారు, బ్రాటిపేట సుబానీ భాయ్.
ऊपर है पानी, ऊपर से पड़ते
బ్రాటిపేట సుబానీ భాయ్ మళ్ళీ ఇంకోసారి
अभी पहाड़ गया,
हैं, गेट में से पड़ते हैं।
వెళ్దాం, తప్పకుండా కలిసి వెళ్దాం.
अभी हाइट है वो पहाड़।
చూసారు కదా బాబా, జస్ట్ అక్కడ సాగర్ డ్యామ్ దగ్గరికి వెళ్ళగానే అసలు జల్లులు జల్లులు కురిసి వర్షం పడితే ఎలా ఉంటుందో అలా వర్షాలు జల్లులు పడుతూ ఉన్నాయి.
ये भी अच्छा है, ये भी अच्छा है। वैसे तो फैमिली वगैरह गाड़ी का
చూసారు కదా జనాలు అయితే ఎవ్వరు లేరు. జనాలు అసలు ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ ఛాన్స్ అనేది మళ్ళీ రాదు. మేము వచ్చిన తర్వాత ఆ రెండు వెహికల్స్ వచ్చినాయండి. పాపం జనాలు ఎవ్వరు లేరు. చేపలు పట్టే వాళ్ళు చేపలు పట్టుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే అది మొత్తం ఫెన్సింగ్ వేసారండి, ఫెన్సింగ్ లోపలికి రాకుండా. చూసారు కదా, ఓ ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్.
येलो कलर
ఇంకా దీనికన్నా అద్భుతంగా అయితే ఎవరు మీకు చేయించారు. చూసారు ఇదిగోండి రైన్బో వచ్చింది, రైన్బో చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఖాళీ అని ఓ ఫోర్సే ఫోర్సే కానీ ఎలా नहीं कहते पूछा ఎలా కాదు నీకు అలాగే సరే సరే దవాల బస్ ఫోటో అటు వీడియో కూడా.
ఇదిగోండి ఫ్రెండ్స్,
ఫోటో కన్నా.
చూసారు కదా, నో ఎంట్రీ అయింది. ఇక్కడ ఛాన్స్ లేదు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నారు పోలీసులు. మేము అడిగాం పర్మిషన్ అవ్వలేదు అని చెప్పి ఏం చేసామంటే బ్యాక్ సైడ్ వచ్చాను. చూడండి బ్యాక్ సైడ్ ఎంత వాటర్ చూడండి, చిన్న బోట్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది ఇది. నాగార్జున సాగర్లో సాగర్ స్కూల్ ఉంది, రెసిడెన్సీ హాస్టల్ మొత్తం చూసామండి, చాలా బాగుంది.
చూడండి ఎంత బాగుందో బోటు. నైస్ అండి, నైస్. ఫస్ట్ టైం అండి నేను దగ్గర నుంచి చూడటం. చూడండి వీడియో అయితే. ఇదిగో చూడండి, ఇటువైపు స్టీమ్స్ కూడా ఉన్నాయి. జనాలు చాలా తక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, వీడియో మొత్తం లైక్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి, అన్ని వీడియోస్ చూడండి. చూసే ముందు తప్పకుండా లైక్ చేయండి, లైక్ అని మర్చిపోవద్దు. లైక్ చేస్తే మరింత మందికి చేరుద్ది, నాకు యూస్ఫుల్ అయ్యిద్ది. చూసారు కదా అసలు ఎలా వస్తున్నాయి వాటర్. కాకపోతే ఏంటంటే వాటర్ కొంచెం గలీజ్గా ఉన్నాయండి, అందుకని మేము దిగలేదు.
అదే
జస్ట్ సెల్ఫీ తీసుకొని వచ్చేసాము మేము. చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో. మళ్ళీ ఛాన్స్ రాదు. అనుకోకుండా బయలుదేరడం వల్ల చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూసేయండి వీడియో మొత్తం, ఎక్కడ స్కిప్ చేయొద్దు, starting to ending. Wow nice.
काय नहीं
నేను అప్పటికే ఎక్కామండి, కానీ ఒక ఆయన అరిచాడు, బోర్డు దిగండి, ఏ బాబు బోర్డు దిగండి అని అరిచారు. అయినా సరే ఒక్క సెల్ఫీ తీసుకుని దిగిపోయాము. చూసారు ఎంత అద్భుతంగా ఉందో. Wow nice. Thank you friends, thank you.
Titanic Titanic
ए अब तो भूल जाते हैं तेरा को ये अंदर महान है। ओ जतन बा स्टार्ट होंगे इंजन है।
ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి nagarjuna sagar డ్యామ్, చాలా బాగుంది. రోడ్డు అయితే చాలా బాగుంది.
कौन सा ओ ये है वहाँ बंदा ले वहाँ बंदा खाना था रे।
కాకపోతే ఏంటంటే సత్తెనపల్లి టు పిడుగురాళ్ళ కొంచెం వరకు మాత్రం సింగిల్ రోడ్డు కాబట్టి కొంచెం అలా అలా ఉంది. చూసుకొని హ్యాపీ జర్నీ ఫ్రెండ్స్. తప్పకుండా మీరు జర్నీ చేయాలి, సేఫ్గా వెళ్ళి సేఫ్గా వెళ్ళి సేఫ్గా తిరిగి రావాలని కోరుకుంటున్నాను. Thank you, thank you for all. ఈ వీడియోతో పాటు ఎత్తిపోతల వీడియో కూడా పెడతాను, తప్పకుండా కొంచెం టైం ఇవ్వండి. చూసారు కదా ఎంత బాగుందా. ఇది బ్యాక్ సైడ్ అండి, ఇది ఇది బ్యాక్ సైడ్ చూడండి ఎంత బాగుందో. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
Bro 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 bro
చాలామంది నాకు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని చేస్తాను. ఇదే కాదండి, అన్ని రకాల videos పెడతాను నేను.
bro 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 look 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 it look at me look at me.
చూడండి, Promotions కూడా చేస్తాను. ప్రమోషన్ ద్వారా కూడా కొంత చిన్న మొత్తంలో తీసుకుంటే, ఎక్కువ మొత్తం కాదు, చిన్న మొత్తంలో తీసుకుంటాను.
Yeah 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 photo photo already video recorded. Bro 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 look at me look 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 it it.
చూసారు కదా ఎలా వెళ్తున్నాము మేము, బొమ్మ బొమ్మని వెళ్ళిపోతున్నాము. ఆ పడవ ఎక్కినందుకు పాపం అంకుల్ ఒక అంకుల్ అరిచారు, ఏ బాబు దిగు దిగు అన్నారు.
नहीं नहीं जाता नहीं रसी रसी है जाता नहीं।
ఫ్రెండ్స్కి భయం వేస్తుంది.
<laughs> गिर्र चिका स्टार्ट करना क्या जाता।
Thank you, thank you for all.
हाँ फल हाँ photo फल मो गतला नहीं भले।
రండి, తప్పకుండా ఎంజాయ్ చేయాలి.
आता आता या या कमिंग कमिंग।
జీవితం మనకి ఎంజాయ్ చేయాలి. ఒకరికి ఎప్పుడు ద్రోహం చేయొద్దు, ఆ ద్రోహమే మనకు తగులుతుంది.
ओ ओ ये जतन ये
Thank you friends.
पतन बा।
చూసారా నైట్ వ్యూ ఎంత బాగుందో. Thank you. తప్పకుండా లైక్ చేయండి. I love you guys. Thank you very much. Nice for Saleem Bhai.